స్త్రీ అంటే శక్తి, స్త్రీ అంటే సహనం. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. కంటికి పాపలా కాపాడే స్త్రీమూర్తులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటాం. నిజానికి ఇది కార్మిక ఉద్యమం నుండి పుట్టుకొచ్చింది. ఐక్యరాజ్య సమితి గుర్తించి ఏటా నిర్వహిస్తుంది. దీని పుట్టుకకు బీజాలు 1908లో పడ్డాయి. 1911లో క్లారా జెట్కిన్ అనే కమ్యూనిస్టు మహిళ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని తొలిసారిగా ఆస్ట్రియా, డెన్మార్క్, స్విట్జర్లాండ్, జర్మనీ వంటి నగరాలలో నిర్వహించారు. 1975 నుండి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి అధికారికంగా నిర్వహించడం ప్రారంభించింది. మార్చి 8న న్యూయార్క్లోని మహిళలకు మొదటిసారిగా ఓటు హక్కు లభించిన రోజు. అందుకే మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నారు. సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా మహిళలు ఎంత మేరకు ఎదిగారో, ఇంకా ఏ ఏ సవాళ్లను ఎదుర్కోవాలో గుర్తు చేసుకొని వేడుక చేసుకునే రోజుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం మారిపోయింది. మహిళా దినోత్సవం ముఖ్య ఉద్దేశం లింగ వివక్ష లేకుండా సమాన హక్కులు కల్పించడంతో పాటు సమాన ఉద్యోగ అవకాశాలు, ఆర్థికంగా సమానత్వం ఉండేందుకు తోడ్పడతాయని ఈ దినోత్సవం సూచిస్తుంది. స్త్రీ అడుగుపెట్టని రంగం లేదు. అవని నుండి అంతరిక్షం వరకు ఎక్కడికైనా దూసుకుపోగల స్థైర్యం, చురుకు, ఓర్పు స్త్రీ సొంతం. రంగం ఏదైనా ఉన్నత శిఖరాలను చేరుకొని పురుష శక్తికి తామేమీ తీసిపోమని చాటి చెబుతోంది స్త్రీ శక్తి. తాము ఇంటికే పరిమితం కాదంటూ పురుషులకు ధీటుగా విజయాలను సాధిస్తున్నారు. మరొకసారి స్త్రీమూర్తులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. A very happy International Women's Day to all womens. Women empowerment, మహిళా సాధికారత అంటే మీరేమనుకుంటున్నారో నాకు ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.